దేవుని స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలండి. క్రొత్త నిబంధనలోని వ్రాయబడిన చరిత్రాత్మక సంఘాలు అన్నియు సుమారు వంద సంవత్సరాలు కాల వ్యవధిలో రాయబడి ఉన్నవి. అనగా క్రీస్తు పూర్వము ఆరో సంవత్సరము నుండి క్రీస్తు శకము తొంభై ఐదు సంవత్సరం వరకు మూడు కాలాలుగా విభజించారు. అందులో ఒక కాలము యేసుక్రీస్తు జీవిత చరిత్ర పరిచర్య, యేసుక్రీస్తు జీవితం పరిచర్య చేసిన కాలం. మూడు, సంఘం ఆరంభము అభివృద్ధి. రెండు మూడు సంఘ వ్యాపక కాలము మరియు హింసము హింసను ఎదుర్కొను కాలము. ఈ మూడు కూడా మొదటిది క్రీస్తు పూర్వము ఆరు నుండి ఆరో సంవత్సరం నుండి క్రీస్తు శకము ఇరవై తొమ్మిదో వరకు ఒక కాలము. క్రీస్తు సంఘ ఆరంభము మరియు అభివృద్ధి క్రీస్తు శకము ముప్పయో సంవత్సరం నుండి అరవయో సంవత్సరం వరకు ఒక కాలము. అరవై ఒకటి నుంచి తొంభై ఐదో వరకు, తొంభై ఐదు క్రీస్తు శకము అరవై నుండి తొంభై ఐదు వరకు ఒక కాలం అని వ్రాయబడి ఉన్నదండి. అందులో అపోస్తల కార్యములు ఒకటి క్రీస్తు పూర్వము ఆరు నుండి క్రీస్తు శకం ఇరవై తొమ్మిది వరకు కూడా మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, ఆ మూడు కా ఒక కాలం. రెండో కాలం సంఘ ఆరంభము మరియు అభివృద్ధి క్రీస్తు శకం ముప్పై నుండి అరవై సంవత్సరం వరకు. అపోస్తల కార్యములు, రోమాపత్రిక, గలతీ పత్రిక, ఎఫెసీ పత్రిక, మొదటి దశలోని పత్రిక, రెండో థెస్సలొనీక పత్రిక, మొదటి కొరింథీ పత్రిక, రెండో కొరింథీ పత్రిక, ఎఫెసీలు పత్రిక, మొదటి థెస్సలొనీక పత్రిక, రెండు థెస్సలొనీక పత్రిక, కొలసి కొలసి పత్రిక, ఫిలిప్పీ పత్రిక, ఫిలేమోను పత్రిక, యాకోబు పత్రిక. ఈ మూడు కాలాలు రెండో రెండు కా రెండో కాలం ఈ రాయబడి ఉన్నది. ముప్పై నుండి అరవై సంవత్సరాల వరకు ఉన్న కాల వ్యవధి. మూడో కాల వ్యవధి క్రీస్తు శకము అరవై నుండి తొంభై ఐదు వరకు. అందులో రాయబడిన కాలాలు మొదటి కొరింథీ, మొదటి తిమోతి పత్రిక, రెండో తిమోతి పత్రిక, తీతు పత్రిక, మొదటి పేతురు, రెండో పేతురు పత్రిక, హెబ్రై పత్రిక, యూదా పత్రిక, మొదటి యోహాను పత్రిక, రెండో యోహాను పత్రిక, మూడో యోహాను పత్రిక, ప్రకటన గ్రంథము. ఈ గో ఈ మూడు ఈ మూడు కాలాలు విభజించారండి. ఈ వంద సంవత్సరాల లోపు మూడు కాలాలుగా విభజించారు. ఈ కాల పరిచర్యను దేవుడు కాలమును అనుసరించిన క్రొత్త నిబంధన పుస్తకములు వ్రాయబడిన కాలము. క్రొత్త నిబంధన పుస్తకములు వ్రాయబడిన కాలము ఒకటి యాకోబు యాకోబు రా రాసిన రాశాడు. యాకోబు రాసినది క్రీస్తు శకము నలభై ఐదులో రాశాడు యాకోబు పత్రిక యాకోబు రాశాడు. గలతీలకు క్రీస్తు శకము నలభై ఎనిమిదిలో రాశాడు. మొదటి దశలోనిక, రెండో దశలోనిక, మొదటి కొరింథీ, రెండో కొరింథీ, రోమా పత్రిక, మార్కు సువార్త క్రీస్తు శకము యాభై ఎనిమిదిలో రాశాడు. మత్తయి సువార్త మత్తయి సువార్త, లూకా సువార్త క్రీస్తు శకం యాభై తొమ్మిదిలో రాశాడు రాశారు. కొలసి, ఎఫెసి, ఫిలిప్పు, ఫిలోమోను క్రీస్తు శకము అరవై ఒకటిలో రాశారు. తీతు పత్రిక మొదటి తీతు పత్రిక, మొదటి తిమోతి పత్రిక, రెండో తిమోతి పత్రిక క్రీస్తు శకము అరవై ఐదులో రాశారు. మొదటి పేతురు పత్రిక, హెబ్రాయి పత్రిక, యూదా పత్రిక క్రీస్తు శకము అరవై ఏడులో రాశారు. మొదటి పే రెండో పేతురు క్రీస్తు శకము అరవై ఎనిమిదిలో రాశారు. యోహాను సువార్త మొదటి యోహాను పత్రిక, రెండో యోహాను పత్రిక, మూడో యోహాను పత్రిక క్రీస్తు శకము తొంభైలో రాశారు. ప్రకటన గ్రంథము క్రీస్తు శకము తొంభై ఆరులో రాశారు. ఇదండి మరి దేవుని స్తోత్రాలు. మరి క్రీస్తు పూర్వము క్రొత్త నిబంధనలోని చరిత్రాత్మక సంఘాలన్నీ సుమారు వంద సంవత్సరములో కాలములో వ్యవధిలో రాయబడిన పత్రికలు. మరి దేవుని స్తోత్రాలు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.